పౌర్ణమి ఘడియల్లో వరలక్ష్మీదేవిని ఉద్వాసన చేయొచ్చా? ఈ విషయాన్ని చాలా మంది అడుగుతున్నారు. కామెంట్లలో కూడా ఇదే ఎక్కువ ఉంది. అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, ధర్మం అందరికీ తెలియాలి. భౌమ భృగు ప్రదోషేషు ఉద్వాసనం న కుర్యతాత్, ఇది సూత్రం. ఏ దేవతనైనా సరే మంగళవారం కానీ శుక్రవారం కానీ ప్రదోష కాలంలో కానీ వెలుగు నుంచి చీకటి వచ్చేటువంటి సాయంత్రం కాలంలో కానీ ఈ సమయాలలో ఉద్వాసన చేయకూడదు. దీనిలో ఎక్కడా పౌర్ణమి గడియల గురించి చెప్పలేదు. అంటే పౌర్ణమి గడియల్లో మనం ఉద్వాసన చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఉద్వాసన మంత్రాన్ని మన ఛానల్లో ఇంతకు ముందే అందించడం జరిగింది. ఆ మంత్రాన్ని ఉపయోగించుకుని ఉద్వాసన కూడా చేయండి. శాస్త్రాన్ని ధర్మాన్ని అనుసరించి నడుచుకుందాం, దానివల్ల మనకి మంచి జరుగుతుంది. శనివారం రోజు ఉదయం దుర్ముహూర్తాలు అయిన తర్వాత ఉద్వాసన చేయొచ్చు. దుర్ముహూర్తాలు ఎప్పటి వరకు అంటే ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. కాబట్టి ఎనిమిదింటి నుంచి మీరు ఎప్పుడైనా సరే ఉద్వాసన చేయొచ్చు.